వర్షాన్ని కూడా లెక్క చేయని అల్లూరి జిల్లా కలెక్టర్.
వర్షాన్ని కూడా లెక్క చేయని అల్లూరి జిల్లా కలెక్టర్. అల్లూరి జిల్లా సమగిరి పొర్లుబందలో నీరు ఆరోగ్య పథకం గ్రావిటీ ద్వారా వర్షం కూడా పట్టించుకోలేని జిల్లా కలెక్టర్. ప్రజాసేవే లక్ష్యం జిల్లా కలెక్టర్. జిల్లా కలెక్టర్ రాకతో గొందిపాకల పంచాయతీ గిరిజన ప్రజలు ఆనందం. పద్నాలుగు లక్షల రూపాయల నిధులతో విశాఖ జిల్లా నవనిర్మాణ సమితి ఆర్థిక సహాయంతో త్రాగునీరు పథకం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సమగిరిలో సమావేశంలో త్రాగునీటి ఉన్న ప్రతి గ్రామంలో ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని త్రాగునీటి పథకం సదుపాయం కల్పించుకోవాలని అన్నారు. ప్రజల యొక్క సమస్యలు అడిగి తెలుసుకుని వారి వద్ద నుండి వినతి పత్రాలు తీసుకున్నారు. అతి మారుమూల గ్రామమైన పొర్లుబంద గ్రామస్తులు కలెక్టర్ రాకతో చాలా ఆనందం పొందారు. ఎప్పుడూ బురద నీళ్లు తాగే మా గ్రామానికి మంచినీళ్లు ఇచ్చిన కలెక్టర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే గ్రామానికి రహదారి సదుపాయం కల్పించి అంగన్వాడీ సెంటర్, స్కూల్ బిల్డింగ్ మంజూరు చేయాలని పొర్లుబంద గ్రామస్తులు కోరారు.
స్టోరీస్ ఎట్లా ఉంటుంది ముఖ్యంగా చూడడానికి వచ్చినప్పుడు ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీని చాలా గట్టిగా నిర్వహించి వాళ్ళు ఆ నాయకత్వంతో ఈ కార్యక్రమం అన్ని కూడా చేసిన వలన ఈ కా- ఈ కా- ఈ ఈ జేజేఎం అనే ఒక కార్యక్రమం ఇక్కడ సక్సెస్ అయింది. సో ఇక్కడ ఉంటున్న ఈ డ్రింకింగ్ వాటర్ డిస్ట్రిబ్యూషన్ ఇది కూడా ఇక్కడే ఇవాళ మనం ఓపెన్ చేయడం జరిగింది. ఈ మోడల్ని మిగిలిన చోట్ల కూడా మనం స్ప్రెడ్ చేయడానికి కావాల్సిన సూచనలు, సలహాలు ఈ ఈ విజే ఎన్ఎస్ఎస్ వాళ్ళ ద్వారా ఇది చేయడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో ఖచ్చితంగా అధికారులకు కూడా, అధికారులు మాత్రం కాకుండా ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీస్ కూడా పూర్తి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని దీనిలో భాగస్వామి చేసి చేస్తే ఖచ్చితంగా ఆ, మనం ఇంటింటికి కుళాయిలను ఒక కళలు ప్రతి ఒక్క ట్రైబల్ హౌసెస్కి తీసుకువెళ్ళగలుగుతాం.
సార్, ఇప్పుడు పొర్లుబంద ఈ గ్రామానికి మొత్తం నిధులు ఎంత సార్?
సో ఈ గ్రామాలకి మొత్తం పద్నాలుగు లక్షల రూపాయలు దీనికి ఈ పర్టికులర్ గ్రామాలకి మాత్రం శాంక్షన్ అవ్వడం జరిగింది. మిగిలిన చోట్ల కూడా మనం ఎక్కడెక్కడ ఆల్రెడీ శాంక్షన్ జరిగిందో అదన్నీ కూడా మరొకసారి ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీస్ ముందు పెడతాము. వాళ్ళు ఆమోదించిన తర్వాత మాత్రము అక్కడ ఎగ్జిక్యూషన్ చేయడానికి చేస్తాము. ఇదే మోడల్ జిల్లా స్థాయిలో అన్ని చోట్ల కూడా ఒక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ప్రపోజ్ చేసి అప్రూవ్ చేసేసి కాంట్రాక్ట్ చేయడానికి ముందు ఈ ప్రపోజల్ ఈ విలేజ్ వాటర్ శానిటేషన్ కమిటీ ముందు పెట్టి అక్కడ ఉన్న గ్రామ పెద్దలతో స- చర్చించి ఈ ఈ కార్యక్రమం ఎట్లా సస్టైనబుల్ గా ఉంటుందా లేదా అని చెక్ చేసి వాళ్ళు ఆమోదించిన తర్వాత ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టడానికి ప్రతి ప్రతి చోట్ల ఈ ఇది ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
Thanks.
పేరు ఇందు.
వంద మాకు నీరు లేక చాలా ఇబ్బంది పడేవారం. ఎండాకాలంలో చాలా ఇబ్బంది నీరుకి.
ఎర్రవరంకి వెళ్ళేటివారు ఎండాకాలం.
ఎర్రవరంకి బట్టలు ఉతుక్కోవడానికి వెళ్ళేవారం. ఈసారి కలెక్టర్ బాబు వచ్చినాక కొంచెం సంతోషం వేసింది. ట్యాంక్ ఓపెన్ చేస్తున్నారు కదా, ఇప్పటి నుంచి కొంచెం ఇబ్బంది ఉండదేమో మాకు.
ట్యాంక్ ఓపెన్ చేసినారు, మాకు సంతోషం ఉంది. వర్షాకాలమే బురద నీళ్ళు తాగేటి వారము.
వర్షాకాలం అయితే బురద బురద నీరు తాగి మళ్ళీ జబ్బులు జ్వరాలు అని మాకు చాలా ఇబ్బంది వచ్చేటివి, కష్టాలే.
ఇక్కడి నీళ్ళు కొద్దిగా మంచి వచ్చేటివి, అక్కడిది తెచ్చుకొని మరీ తాగేటి వారము. ఎండాకాలమే ఎర్రవరంకి గుడ్డలు పిండడానికి, ఈ నీళ్ళు తినడానికి ఎర్రవరంకి వెళ్ళేటి వారం.
ఆ నీరు తాగుతూ చాలా ఇబ్బందులు
ఇప్పుడు కలెక్టర్ బాబు వచ్చి మరి ఈ ట్యాంక్ ఓపెన్ చేయంగా ఇప్పుడు మాకే కొద్దిగా సంతోషం పడాం బాబు.
వచ్చాక మాకు సంతోషం కొంచెం కొద్దిగా.
ఇప్పుడు మాకే రోడ్డున రోడ్డు ఇస్తే అంగన్వాడిన స్కూలుకు పిల్ల పిల్లలు కూడా చాలా ఇబ్బంది.
అంగన్వాడీ స్కూళ్ళు లేక పిల్లలు పిల్లలకి చాలా ఇబ్బంది. ఎర్రవరం వెళ్ళాలంటే చాలా దూరము
చక్కెరాయి దిగుడు, వర్షాకాలం దిగుడు ఉంది, చక్కెరాయి నుంచి వెళ్ళాలి. కొంతమంది భయపడేవారు వెళ్ళరు సార్, ఇలాంటి పిల్లలు వెళ్ళరు, ఎందుకంటే దిగుడు ఉంది కదా వర్షాకాలం ఎర్రవరం జారిపోతారని జారిపోతారు.
వెళ్ళరు. మేము ఖాళీ ఉన్నప్పుడు స్కూల్ దగ్గర దిగబెడతాం, తీసుకొస్తాం, అలా చేస్తాం.
చేస్తాము. కొంచెం పెద్ద పెద్ద వారు.
మేము ఖాళీ లేని టైం అయితే.
పడేవాళ్ళమండి. చాలా ఇబ్బంది పడేవాళ్ళమంటే చిన్న కాలువలోని ఊటలోని నీళ్ళు తెచ్చుకొని మేము జీవనం సాగించే వాళ్ళం. కానీ ఈ యొక్క నీటి సమస్య అనేది మా యొక్క జిల్లా కలెక్టర్ గారు వచ్చి తీర్చడం అనేది జరిగింది. അതിని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం సార్. అలాగే నీటి సమస్యతో పాటు మాకు చాలా రకాలుగా సమస్యలు కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే ముఖ్యంగా మాకు రోడ్డు సమస్య అనేది చాలా ప్రాముఖ్యంగా ఉంది సార్. మేమైతే ఈ యొక్క రోడ్డు సమస్యలో మా యొక్క ఈ యొక్క పంట వాణిజ్యాలను బయట తీసుకెళ్ళి అమ్ముకోవాలన్నా మేము మా భుజాన మోసుకొని అమ్ముకోవాలి సార్. అలాగే మా యొక్క ఫలానా ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉన్నారంటే ఈ యొక్క ఊరు నుంచి కింద సమగిరి వరకు కూడా డోలి మూతతో మోయాలి సార్. వెహికల్ రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలా అటువంటి రోడ్డు పరిస్థితి మాకుంది సార్. ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క రోడ్డు సమస్యతో పాటు మాకు సార్ చాలా రకాలుగా రెవెన్యూ పట్టాలు కూడా లేవండి. రెవెన్యూ పట్టాలంటే అందరికీ లేవు సార్. ఈ యొక్క ఆర్ఎఫ్ పట్టాలంటే కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు సార్. మరీను మా ఊర్లో చూస్తే ముఖ్యంగా స్కూలు, అంగన్వాడీ సెంటర్ అనేది ముఖ్యంగా లేవండి. పిల్లలైతే మా గ్రామంలో చదువుకునే పిల్లలు ఇరవై రెండు మంది పిల్లలు, అలాగే అంగన్వాడీ సెంటర్లో అయితే ఒక ఇరవై మంది పిల్లలు, ముఖ్యంగా ముఖ్యంగా కలిపి ఒక యాభై మంది పైగా ఉంటారండి. కానీ స్కూలు లేకపోవడంతో పిల్లలు ఊరు నుంచి ఫలానా ఎర్రవరం గ్రామం అనేసి ఉంది సార్, అక్కడ వన్ కిలోమీటర్ దాకా ఉంటుంది. ఇలాంటి వర్షం పరిస్థితుల్లో పిల్లలు వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉంటుందండి. మేమే స్వయంగా తల్లిదండ్రులే పిల్లల్ని దిగబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది.